శత్రువు లేదా ఆ పరిస్థితి ఏదైతే ఇంతవరకు నిన్ను అభ్యంతర పెట్టిందో, భయపెట్టిందో, అధైర్యానికి గురి చేసిందో, ఆ పరిస్థితినే, ఆ వ్యక్తులనే నీ ముందు ఏం చేస్తాడంటే భయపెడతాడు, కలవర పెడతాడు, వాడికి శ్రమ ఈయన కలుగజేస్తాడు. ఫైనల్గా నీ పక్షం ఆయన యుద్ధము చేసి ఆ యొక్క సమస్యే నీ ఎదుట లేకుండా, ఆ శత్రువే నీ ఎదుట లేకుండా చేసేస్తాడు. ఈ రీతిగా దేవుడు నీ పట్ల గొప్ప ప్రణాళికతో ఉన్నాడు, గొప్ప ప్రణాళికతో ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యందు విశ్వాసం ఉంచి ముందుకు సాగిపోండి. కానీ అయోమయ పరిస్థితిలో ఉండే అంత నిరాధార స్థితిలో కృంగిపోయే స్థితి మనకి దేవుడు ఇవ్వలేదు. పిరికితనము గల ఆత్మను దేవుడు మనకి ఇవ్వలేదు. ఇంద్రియములను నిగ్రహము చేసుకోగలిగే ధైర్యకరమైన ఆత్మను ఇచ్చాడు. కానీ ఆ పరిస్థితులను చూసి వణికిపోతూ, భయపడుతూ సనిగే స్థితి మనకి ఇవ్వలేదు. అలాంటి స్థితి మీరు అలంకరించుకోవద్దు. మీరు ఏదైనా సమస్యను బట్టి శ్రమదినమందు మనము కృంగిన ఎడల మనము చేతగాని వారమైపోతామంట. ఆ శ్రమలో ఆరోగ్యమా, బిడలా, వివాహాల, గర్భఫలాల, లేదా గృహ నిర్మాణమా, ఇంక ఏదైనా సరే దాన్ని చూసి కృంగిపోతే నీవు చేతగాని దానివే, చేతగాని వాడవే. కాబట్టి దేవుని బిడ్డలు చేతగాని వారు కాదు. మీ పక్షమున యెహోవా యుద్ధము చేయువాడు, అద్భుత కార్యం చేయువాడు, మిమ్మల్ని నడిపించేవాడు, మీరు నడవలసిన త్రోవను చూపించేవాడు, మీ ద్వారా ఆయన మహిమ పొందుకునేయడానికి సిద్ధముగా ఉన్నాడు. నమ్మి దేవుని యందు విశ్వాసముంచి ముందుకు సాగు, దేవుని కార్యాలు అనుభవించు.